Welcome to CJ TV. ఈరోజు వార్ సినిమా ఉందన్నమాట, వార్ అండ్ కూలీ. ఓకే, ఇక జింక అనుకునే సింహం ఏం చేసిందంటే ఈటీవీ విన్లో వచ్చినటువంటి ఈ యొక్క కానిస్టేబుల్ కనకం సంబంధించినటువంటి న్యూస్ ఒకటి ఇచ్చారు. ఇక మనకి బాక్స్ ఆఫీస్ దగ్గర యుద్ధమే. అగ్రతారలకు ఉన్న బలం ఏమిటో, ఆకర్షణీయమైన కలయికపై ప్రేక్షకుల్లో ఏ స్థాయిలో అంచనాలు ఉంటాయో, వాటి కోసం ఎంత ఆతృతగా ఎదురు చూస్తుంటారో మరోసారి బాక్స్ ఆఫీస్ రుజువు చేస్తోంది. నేడు ప్రేక్షకుల ముందుకు వస్తున్న War 2 Coolie సినిమాల టికెట్ల హాట్ కేకుల్లా అమ్ముడవుతున్నాయి. ఆకాశమే హద్దు అనిపించేలా భారీ అంచనాలతో ప్రేక్షకుల ముందుకు వస్తున్నటువంటి ఈ సినిమాలు అందుకు తగ్గట్టుగానే నువ్వా నేనా అన్నట్లుగా అడ్వాన్స్ బుకింగ్స్ తో హోరెత్తెక్కించాయి. ఇక థియేటర్లకు వెళ్లిన ప్రేక్షకుల్ని మెప్పించాయంటే వసూళ్లలో సరికొత్త రికార్డులు ఖాయమైనట్టే. నేడే ప్రేక్షకుల ముందుకు War 2 Coolie, ఆకాశమే హద్దుగా అంచనాలు, అందుకు ధీటుగా ప్రారంభమైన వసూళ్లు. ఇది ఈ యొక్క రెండు సినిమాలకు సంబంధించినటువంటి ఏదైతే వార్ సంబంధించి War 2 NTR Hrithik Roshan, అలాగే కూలీలో rajinikanth. ఇక్కడ ఈ ఏడాది దేశంలోనే ఎక్కువ మంది ఆసక్తిగా ఎదురు చూస్తున్న సినిమాల జాబితాలో War 2 Coolie చిత్రాలు ముందున్నాయి. ఈ రెండు ఒకే రోజు ప్రేక్షకుల ముందుకు వస్తుండటంతో దేశవ్యాప్తంగా సినీ మేనియా కనిపిస్తోంది. హిందీ బెల్ట్ లో War 2 హవా కనిపిస్తుండగా దక్షిణాదిలో రజనీ కూలీ జోరు ప్రదర్శిస్తోంది. ప్రీమియర్ షో బుకింగ్స్ తోనే rajinikanth ఓవర్సీస్ లో ఓ సరికొత్త రికార్డుని సృష్టించారు. ప్రీమియర్ షోలతోనే అమెరికాలో ఈ చిత్రం $3 మిలియన్ల మార్కును చేరువైంది. హృతిక్ రోషన్, ఎన్టీఆర్ కథానాయకులుగా నటించిన War 2 అటు ఉత్తరాదిలోను ఇటు తెలుగులోను ముందస్తు టికెట్ సేల్స్ దుమ్ము రేపింది. రెండు సినిమాలకు తారలే ప్రధాన ఆకర్షణ. rajinikanth కథానాయకుడుగా నటించిన కూలీలో మరో అగ్ర కథానాయకుడు నాగార్జున ప్రతి నాయకుడుగా నటించిన విశేషం. అమీర్ ఖాన్, ఉపేంద్ర, శృతి హాసన్ కీలక పాత్రలు పోషించారు. పూజా హెగ్డే ప్రత్యేక మెరుపులు ఇప్పటికీ ఆకర్షణంగా నిలిచాయి. ఇదంతా ఒకటెత్తైతే rajinikanth, లోకేష్ కనకరాజు కలయికలో ఈ చిత్రం రూపొందడం మరో ఆకర్షణ. నవతరం ప్రేక్షకుల్ని అలరించే సినిమాలు తీయడం సిద్ధహస్తుడైన లోకేష్ దర్శకత్వంలో రజనీ నటించిన తొలి చిత్రం ఇదే. అనిరుద్ స్వరాలు సమకూర్చారు. ఈ సినిమా ఆరంభం నుంచే ప్రేక్షకుల్లో ప్రత్యేకమైన అంచనాన్ని రేకెత్తించింది. దాదాపుగా 400 కోట్ల వ్యయంతో రూపొందిన ఈ సినిమా ఇది. దాదాపుగా 53 కోట్లకు ఈ సినిమా తెలుగు ప్రదర్శన హక్కుల్ని సునీల్ నారంగ్, సురేష్ బాబు, దిల్ రాజు సొంతం చేసుకున్నారు. War 2 ప్రఖ్యాత యశ్రాజ్ ఫిలిం సంస్థ రూపొందిస్తున్న స్పై యూనివర్స్ లో భాగంగా రూపొందిన చిత్రం వార్కి కొనసాగింపుగా రూపొందింది. kiara advani కథానాయిక. ఇందులో ఇద్దరు కథానాయకులు సైనికులుగా కనిపించనున్నారు. వీరిద్దరి మధ్య యుద్ధం ఎందుకు, ఎలా సాగింది ఇందులో కీలకం. సుమారుగా 400 కోట్ల వ్యయంతో రూపొందిన ఈ సినిమా తెలుగు ప్రదర్శన హక్కుల్ని సూర్యదేవర నాగవంశి 80 కోట్లకు సొంతం చేసుకున్నట్లుగా తెలుస్తుంది.
RRR, Devara ఇలా వరుస విజయాలతో దూసుకువెళ్తున్న ఎన్టీఆర్ నుంచి వస్తున్న సినిమా కావడంతో భారీ అంచనాలున్నాయి. అందుకు తగ్గట్టుగానే ఈ సినిమా ప్రారంభం వసూళ్లు సత్తా చాటుతుంది. ఇది దీనికి సంబంధించింది. ఇంకా కథ గోప్యంగా ఉంచండి ప్లీజ్. హృతిక్ రోషన్ ఎన్టీఆర్ల కాంబినేషన్ లో తెరపై చూడడానికి అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. తాజాగా ఈ సినిమా థియేటర్లో విడుదల కానున్న నేపథ్యంలో కథానాయకులు ఇద్దరు ఈ సినిమా ట్విస్ట్ ని గోప్యతగా ఉంచాలని కోరారు. War 2 సినిమాను ప్రేమతో ఎంతో సమయం వెచ్చించి చాలా అభిరుచితో నిర్మించారు. ఈ సినిమా కథలో మలుపులు, సినిమాటిక్ దృశ్యాల్ని అనుభవించాలంటే దీన్ని థియేటర్లోనే చూడాలి. మీడియా, ప్రేక్షకులు, అభిమానులకు మీ అందరికీ ఓ అభ్యర్థన. ప్రేక్షకులు సినిమా చూసిన తర్వాత కథాంశాన్ని గోప్యంగా ఉంచుతారని కోరుతున్నాను. ఇది మిగిలిన ప్రేక్షకులకు ఒక సర్ప్రైజ్ గా ఉంటుంది అని హృతిక్ రోషన్ చెప్పారు. సినిమా చూసినప్పుడు మీరు థియేటర్లో పొందిన ఆనందం, థ్రిల్, వినోదాన్ని ఇతరులు కూడా అనుభవించాలి. కాబట్టి కథలోని ట్విస్ట్లను రహస్యంగా ఉంచండి. ఇవి ముందే తెలిసిపోతే ఇతరులకు సినిమా చూసే విధానంపై తీవ్ర ప్రభావం చూపుతోంది అని ఎన్టీఆర్ పేర్కొన్నారు. పైరసీని ప్రోత్సహించవద్దు అని ఇద్దరు హీరోలు సామాజిక మాధ్యమాల ద్వారా విజ్ఞప్తి చేశారు. ఇది వారు సంబంధించినటువంటి ఒక సుదీర్ఘమైనటువంటి ఒక అయితే ఇక్కడ మనం ఈనాడులో చూడొచ్చు. War 2 ఇది యష్ రాజ్ ఫిలిమ్స్ బ్యానర్, ప్రతిష్టాత్మకమైనటువంటి ఈ యొక్క బ్యానర్ పైన వస్తున్న సినిమా. దీనికి వీళ్ళు ఏంటంటే మేకింగ్ వాల్యూస్, మేకింగ్ ఇది విషయంలో ఏమాత్రం కాంప్రమైజ్ కారు. వార్ సినిమా మనం చూసినట్టయితే అసలు ఒక హాలీవుడ్ సినిమాను మనం చూస్తున్నటువంటి ఫీలింగ్ వస్తుంది. వాళ్ళు వచ్చిన ఇప్పుడు వార్ 2లో ఎన్టీఆర్, హృతిక్ రోషన్ ఇద్దరు ఉండటం, దీంతో ఏంటంటే తెలుగులో ఎన్టీఆర్ని డైరెక్ట్ సినిమా లాగా చూస్తారా అనే డౌట్ ఉంది. కానీ అలా ఏం లేదు. డైరెక్ట్ సినిమా ఒక దేవరా, త్రిబుల్ ఆర్ఆర్ఆర్ ఏ విధంగా క్రేజ్ ఉందో, ఏ విధంగా బుకింగ్స్ ఉన్నాయో అదేవిధంగా దాదాపుగా దీనికి కూడా అదేవిధంగా ఆ రేంజ్లోనే బుకింగ్స్ అయితే, ఓపెనింగ్స్ అయితే ఉన్నాయి. ఇక హిందీలో మనం చెప్పాల్సిన అవసరం లేదు, బ్యానర్కు ఉన్న వాల్యూ కానీ, హృతిక్ రోషన్ స్టార్ వాల్యూ కానీ, అలానే దీనికి సంబంధించినటువంటి అన్ని టెక్నికల్ ఇష్యూస్ అన్ని కలిపి ఒక మంచి బజ్ అయితే క్రియేట్ అయింది. ఇది ఒక War 2 సంబంధించింది. ఇకపోతే ఈరోజు రిలీజ్ అవుతున్న మరో south Indian super star Rajinikanth సంబంధించిన సినిమాకు సంబంధించి ఏదైతే కూలీ ఉందో దీనికి లోకేష్ కనకరాజు సంబంధించినటువంటి మనం తీసుకున్నట్టయితే గతంలో ఆయన చేసిన సినిమాలన్నీ కూడా అద్భుతమైన హిట్ సాధించడం, షారూఖ్ ఖాన్తో తీసినటువంటి జవాన్ అయితే ఇక వసూలలో అద్భుతాలు సృష్టించింది. అతి హైయెస్ట్ కలెక్షన్ ఉన్నటువంటి సినిమాగా హీరో సంబంధించిన షారూఖ్ ఖాన్ సంబంధించిన సినిమాగా నిలిచింది. సో ఇదే క్రమంలో అతను టెక్నికల్గా అంటే మాస్ పల్స్ అలానే కమర్షియల్ వాల్యూస్ తెలిసినటువంటి వ్యక్తిగా లోకేష్కి మంచి పేరుంది. సో ఈ క్రమంలో ఆయన ఇద్దరికి ఇప్పుడు rajinikanth కాంబినేషన్లో వస్తున్నట్టు ఈ సినిమా మీద హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. అదే కాకుండా మన తెలుగు హీరో నాగార్జున దాంట్లో మెయిన్ విలన్గా చేయటం, అలానే అమీర్ ఖాన్ ఒక ప్రధాన పాత్ర చేయటం, శృతి హాసన్ ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్ చేయటం, అలానే పూజా హెగ్డే ఐటమ్ సాంగ్ మనం విన్నాం, మోనికా మోనికా అనే పాట ఏ విధంగా పెద్ద హిట్ సాధించిందో. సో ఇవన్నీ కలిపి సౌత్ ఇండియాలో అయితే అద్భుతమైనటువంటి బుకింగ్స్ అయితే వచ్చాయని చెప్పేసి అంటున్నారు. ఇక ఓవర్సీస్లో యూఎస్ అలా మిగతా ఏరియాస్లో అయితే ఇది రికార్డ్ కలెక్షన్స్ ఇప్పటికే బుకింగ్స్ రూపంలో వచ్చాయని చెప్పేసి అంటున్నారు. ఇక ఈ రోజు మనకి కొద్ది గంటల్లోనే దీని యొక్క రిజల్ట్ మనకి తెలిసిపోతుంది. దాని తర్వాత దాని గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇక నెక్స్ట్ వార్తలోకి వెళ్దాం. ఇక్కడ సమంతకు సంబంధించి ఎన్నెన్నో కబుర్లు వినిపిస్తున్నాయి. అగ్ర కథానాయిక సమంత ఒకప్పటిలా మళ్లీ తెరపై మెరిసేందుకు సంసిద్ధమవుతుందా? ఆమె దీన్ని దృష్టిలో ఉంచుకుని దర్శకులు పాత్రలు సిద్ధం చేస్తున్నారా? నిజమనే సంకేతాలు ఇస్తున్న తెలుగు తమిళ చిత్ర పరిశ్రమ వర్గాలు. కొన్నేళ్లుగా ఆమెకు సంబంధించి రెండు పరిశ్రమల్లోనూ రోజుకు ఒక కొత్త కబురు వినిపిస్తోంది. తన సొంత నిర్మాణంలో మా ఇంటి బంగారం సినిమాని ఇప్పటికే ప్రకటించిన సమంత ఇతర సినిమాలపై కూడా దృష్టి పెట్టినట్టుగా తెలుస్తుంది. కథానాయికగా ఆమె పూర్తి స్థాయి సినిమా చేయక చాలా కాలమైంది. ఖుషి తర్వాత ఆమె ఇటీవల శుభంలో ఓ చిన్న అతిథి పాత్రలో మెరిశారు. అంతే. పలువురు అగ్ర కథానాయకుల సినిమాల విషయంలో ఆమె పేరు వినిపించినా ఏదీ కార్యరూపం దాల్చలేదు. అయితే తాజాగా ram charan కథానాయకుడిగా తెరకెక్కుతున్న పెద్ది సినిమా విషయంలో ఆమె పేరు బలంగా వినిపిస్తోంది. ఇందులో ఓ ప్రత్యేక గీతం కోసం సమంతని సంప్రదించారని సమాచారం. పుష్ప సినిమాలో ఊ అంటావా పాట చేశాక మళ్ళీ ఆమె ప్రత్యేక గీతం చేయలేదు. పెద్దిలో ఆమె సందడి చేసే అవకాశాలున్నాయని సమాచారం. అలాగే తమిళం నుంచి కూడా ఓ కొత్త కబురు వినిపిస్తుంది. అక్కడ లోకేష్ కనగరాజు దర్శకత్వంలో రూపొందుతున్న ఖైదీ 2 సినిమాలో సమంత నటించే అవకాశాలు ఉన్నట్టుగా ప్రచారం సాగుతుంది. ఖైదీ సినిమాలో కథానాయకులు ఎవరూ ఉండరు, కానీ ఖైదీ 2లో ఓ నాయిక పరిచయం చేయాలనే ఆలోచనలో లోకేష్ ఉన్నట్లుగా సమాచారం. సో ఇది సమంత సంబంధించింది. నిజానికి పాపం ముఖ్యంగా సమంత అభిమానులకి నిరాశే. గత 2 సంవత్సరాలుగా మనం చూసినట్టయితే ఖైదీ, ఖుషి తర్వాత తను డైరెక్ట్గా సినిమాలు చేయలేదు హీరోయిన్గా. సో ఆరోగ్య సమస్యలు కావచ్చు, వెబ్ సిరీస్లో చేయటం కావచ్చు, పర్సనల్ ఇష్యూస్ కావచ్చు, ఏది ఏమైనా కూడా తను స్క్రీన్ మీద కనిపించలేదు. సో దాంతో కొంత అభిమానులు అయితే కొంత నిరాశ అయితే ఉంది. తను పూర్తి హీరోయిన్గా చేయాలని చెప్పేసి కోరుకుందాం. దీంట్లో ఇప్పుడు కొత్తగా వచ్చిన అప్డేట్ ఏంటంటే ram charan పెద్ది సినిమాలో ఒక స్పెషల్ సాంగ్లో చేయబోతున్నట్టుగా సమాచారం ఉంది. ఖచ్చితంగా చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే రామ్ ఆల్రెడీ రంగస్థలంలో హీరోయిన్గా చేసింది సమంత. దాంతో ఉన్నటువంటి ఆ సినిమాకి కోడైరెక్టర్గా చేసినటువంటి ఎవరైతే ఇప్పుడు బుచ్చిబాబు దర్శకత్వంలో వస్తున్న పెద్దిలో ఖచ్చితంగా మంచి రిలేషన్స్ అయితే ఉంటాయి. ఒక డైరెక్షన్ డిపార్ట్మెంట్లో పనిచేసిన వ్యక్తికి హీరో హీరోయిన్లతోటి దాంట్లో ఉన్న ఆర్టిస్టులతోటి సత్సంబంధాలు ఉంటాయి. వాళ్ళకి ఒక మంచి ట్యూనింగ్ అయితే ఉంటుంది. ఒక సక్సెస్ఫుల్ సినిమాని ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా సమంతకి బుచ్చిబాబు సానాకి మంచి రిలేషన్స్ ఉంటాయి. అదిగాక బుచ్చిబాబుకి ఫుల్ సపోర్ట్గా ఉన్నటువంటి సుకుమార్ ఒక మాట చెప్పినట్లయితే ఖచ్చితంగా అవుతుంది. అలానే ram charan కూడా మంచి కాంటాక్ట్స్ మెయింటైన్ చేస్తాడు కాబట్టి సమంత వీళ్ళు కోరుకుంటే మాత్రం సమంత ఒప్పుకుంటుంది అనే విషయంలో సందేహం లేదు. పూర్తి స్థాయి హీరోయిన్గా కూడా ఒప్పుకునే పరిస్థితి ఉంది. అలాంటిది ఒక క్యారెక్టర్ ఒక సాంగ్లో చేయడానికి తను ఖచ్చితంగా ఒప్పుకుంటుందని చెప్పేసి మనం భావించవచ్చు. ఆల్రెడీ గతంలో మనం చూసాం, ఊ అంటావా ఊ అంటావా అనేటువంటి పాటతో ఏ విధంగా అయితే సూపర్ హిట్ అందించారో మాకు తెలుసు. ఇదే క్రమంలో ఇప్పుడు రాబోతున్న పెద్ది సినిమాలో ఖచ్చితంగా సమంత ఐటమ్ సాంగ్ చేస్తుందని నమ్మవచ్చు. అలానే ఖైదీ సినిమా చూసాం. లోకేష్ కనకరాజు దర్శకత్వంలో వచ్చినటువంటి ఖైదీ ఆ హీరోయిన్ లేకుండా అద్భుతమైన హిట్ సాధించిన అద్భుతమైన స్క్రీన్ ప్లేతో వచ్చినటువంటి సినిమాగా మనం చెప్పవచ్చు. అయితే ఖైదీకి కొనసాగింపుగా ఖైదీ 2 అని వస్తుంది. సో దాంట్లో ఒక హీరోయిన్ ఇంపార్టెన్స్ అయితే ఉంది. ఆ క్యారెక్టర్కి సమంతని తీసుకుంటున్నట్టుగా ఒక వార్త అయితే వస్తుంది. ఏదేమైనా సమంత మళ్ళీ గతంలో లాగా పూర్వ వైభవాన్ని మన తెలుగు అభిమానులకి ప్రేక్షకులకు ఇవ్వాలని చెప్పేసి మనం కోరుకుందాం. నేను శ్రీనివాస్ వాలి, మీరు చూస్తున్నారు CJ TV.